రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ ఇరవై రెండు కేజీలు, ఇరవై మూడు కేజీల బాక్సు సూపర్ టాప్ చూస్తే ఈరోజు మదనపల్లిలో టమాటా మార్కెట్లో ఆక్షన్ పూర్తయిన తర్వాత మూడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై దాకా అమ్మకాలు పోయినాయి. కొద్దిగా క్వాలిటీ ఉండి ద్వారాలు ఉంటే రెండు వందల పది నుంచి రెండు వందల యాభై దాకా, రెండు అరవై దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ద్వారాలు ఉండి క్వాలిటీ ఉంటాయి. మాగులు అయితే కొద్దిగా తక్కువ పోతున్నాయి. మాగులు కూడా రెండు వందలు, రెండు వందల పది దాకా పోతున్నాయి అమ్మకాలు. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.